అందరికీ నమస్కారం అండి. రేపు ధర్మరాజు dasami సందర్భంగా దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. మామూలుగా యముడు అనే పేరు తలుచుకోగానే అందరూ భయపడిపోతారు. యముడు పేరు విన్నంత మాత్రానే మరణం దగ్గరకు వచ్చినట్లు భావిస్తారు. కానీ యముడు ఎంతో ధర్మబద్ధమైన వాడు. భూలోకంలో మనుషులు ఎన్ని తప్పులు చేసినా, దేవుళ్ళను పూజించి వాళ్ళ పాపాలు పోయేటట్లు ప్రయత్నాలు చేసినా యముడి దగ్గర మాత్రం ఎవరి ఆటలు సాగవు. చేసిన కర్మకు సరైన శిక్షను ఎంపిక చేస్తాడు. భూలోకంలో ధనిక పేద వర్గాలు ఉన్నా ఆ యముడి దగ్గర అందరూ సమానమే. అందరూ మరణించి ఆయన ముందుకు వెళ్ళిన జీవులే అవుతారు. అందుకే సమన్యాయం చేయడంలో యముడిని మించిన వారు లేరు అంటారు. అందుకే యముడిని ధర్మరాజు అని కూడా పిలుస్తారు. అందుకే దీన్ని yamadharmaraju dasami లేదా ధర్మరాజు dasami అని కూడా పిలుస్తారు. అయితే చైత్ర శుక్ల దశమికే ధర్మరాజు dasami అని, ఈరోజు యముడిని పూజిస్తే మరణ భయం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా nachikethuడి కథ వినడం ఈ ధర్మరాజు dasami యొక్క ప్రత్యేకత. అసలు ఈ nachikethudu ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాము. పూర్వం గౌతమ మహర్షి వంశానికి చెందిన వజ్రశవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడినే ఉద్దాలకుడు అని కూడా అంటారు. ఈయన కొడుకే nachikethudu. ఈ ఉద్దాలకుడు ఒక యాగం చెయ్యాలని అనుకున్నాడు. ఈ యాగంలో తన దగ్గరున్న సంపదలన్నీ దానం చేయాల్సింది. కానీ ఉద్దాలకుడు యాగం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్లకు తన దగ్గరున్న ఆవులలో పాలు ఇవ్వలేనివి, ఒట్టిపోయిన ఆవులను అందరికీ దానం చేస్తున్నాడని అది nachikethuడికి నచ్చలేదు. ఏదైనా దానం చేస్తే ఇతరులకు ఉపయోగపడాలి, కానీ ఇలా ఉపయోగపడని వాటిని దానం చేస్తే ప్రయోజనం ఏంటి అని, ఒక పని చేయండి, నన్ను కూడా ఎవరికైనా దానం చేసేయండి అన్నాడు nachikethudu. కొడుకు ఏదో పిల్ల చేష్టలతో అలా అంటున్నాడనుకొని నన్ను విసిగించొద్దు అన్నాడు ఉద్దాలకుడు. అయినా కూడా nachikethudu అదే మాట పదే పదే అనడంతో చిరాకులో విసిగిపోయిన ఉద్దాలకుడు నిన్ను ఆ యముడికి ఇస్తాను అని అన్నాడు. ఆ తర్వాత తొందరపాటులో అన్నానని ఆ మాటను పట్టించుకోవద్దని ఎంతగానో ఎంతగానో nachikethuడికి సముదాయిస్తాడు. కానీ యాగం జరిగిన పవిత్ర స్థలంలో అన్న మాట జరగకు మంచిది కాదని nachikethudu యముడు దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకుంటాడు. యముడు దర్శనం త్వరగా దొరకలేకపోయింది. ఆ తర్వాత యముడు nachikethuడితో విషయం కనుక్కున్నాక, మీ నాన్న ఏదో మాట వరుసకు అంటే నువ్వు వచ్చేసావా, వెళ్ళిపో, నీకు 3 వరాలు ఇస్తాను అని అంటాడు. యముడు 3 వరాలు కోరుకోమని చెప్పగానే నచికేతుడు మొదటగా నేను తిరిగి వెళ్తే మా నాన్న నా మీద కోపం చేసుకోకూడదని అడుగుతాడు. తర్వాత రెండో కోరికగా స్వర్గాన్ని చేరుకోవడానికి ఒక యజ్ఞాన్ని చెప్పు అని అడుగుతాడు. మూడవ కోరికగా మరణం తర్వాత ఏం జరుగుతుంది అని అడుగుతాడు. మొదటి దానికి యముడు సరేనంటాడు. రెండవ దానికి ఒక యజ్ఞం గురించి చెప్పి దానికి nachiketha యజ్ఞం అని కూడా పేరు పెడతాడు. మూడవ ప్రశ్నకు బదులుగా నువ్వు చిన్నవాడివి, నీకు అవన్నీ తెలియవు, చెప్పినా అర్థం కావు అంటాడు యముడు. కానీ నచికేతుడు మొండిపట్టు పట్టడంతో బ్రహ్మజ్ఞానం బోధిస్తాడు. అదే ఆత్మజ్ఞానంగా చెప్పబడుతుంది. ఆత్మజ్ఞానం కలిగిన వాడు మరణాన్ని గురించి తొనకడు, ఎప్పుడు భయపడడు. ధర్మరాజు దశమి రోజు nachiketha యజ్ఞం చేసిన వారికి మరణ భయం ఉండదనేదే దీని అర్థం. అందుకే ఈ ధర్మరాజు దశమి ఎంతో ప్రాముఖ్యం పొందినదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. స్వామి వివేకానంద నచికేతుడు లాంటి 10 మంది శిష్యులు నాకు ఇస్తే ఈ దేశాన్నే మార్చేస్తాను అని అంటే నచికేతుడి గుణంలోనూ, పట్టుదలలోనూ, ఆలోచనలోనూ, ప్రశ్నించే గుణంలోనూ ఎంతో గొప్పవాడని మనకి తెలుస్తూ ఉంది. అందుకే ఈరోజు nachiketha యజ్ఞం చేయలేకపోయినా కనీసం ఈరోజు నచికేతుడి కథ అన్నా చదవాలని లేదా వినాలని పండితులు చెప్తున్నారు. అందుకే ఈరోజు ఈ కథ విని ఆ ధర్మరాజు యొక్క కృపకి పాత్రులు అవుదాము. మరణం అంటే భయం లేకుండా జీవిద్దామని. ఓం నమో నారాయణాయ.